పరిపూర్ణమైన విద్యకు ప్రాంగణం పూర్ణోదయ స్కూల్ Tadepalligudem. ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంతో సిల్వర్ జూబ్లీ నిర్వహించినటువంటి విద్యా సంస్థ పూర్ణోదయ స్కూల్. టెన్త్ క్లాస్లో అత్యున్నత మార్కులతో పాటు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఈ విద్యా సంస్థలో చదివిన అనేక మంది ఉన్నత స్థాయికి ఎదగడం. ఇంటర్మీడియట్ లో ఎవరైనా టౌన్ లో ఫస్ట్ వస్తే అది పూర్ణోదయ విద్యార్థులు అయ్యి ఉంటారు. ఎందుకంటే పునాది అలాంటిది, విద్యార్థులు తీర్చిదిద్దే విధానం అలాంటిది. సామాన్య విద్యార్థుల్ని అసామాన్యులుగా తయారు చేస్తున్న పూర్ణోదయ పరిపూర్ణమైనటువంటి విద్యా వికాసానికి నాంది అయింది. అత్యధిక ఫీజులు కట్టి కానీ పూర్ణోదయ స్కూలే బాగుందని వెనక్కొచ్చి నారాయణ నారాయణ అనుకుంటూ వెనక్కి వస్తున్నటువంటి అనేక విద్యార్థులకు మార్గదర్శకం అయింది. Tadepalligudemలో నెంబర్ వన్ అనిపించుకున్నది పూర్ణోదయ స్కూల్. పచ్చిపాల శివశంకర్ సారథ్యంలో సాగుతున్న ఈ విద్యా సంస్థ యొక్క ప్రతిభను ఒకసారి పరిశీలిద్దాం. ఆయన ఏమన్నారో విందాం.
విద్యారంగానికి ఒక నూతన ఒరవడిని సృష్టిస్తూ Tadepalligudemలో పూర్ణోదయ అంటే మనిషిని పలకరించేలా, విద్యార్థిని తీర్చిదిద్దేలా ఉన్న ఒక విద్యా సంస్థ ఇరవై ఐదు వసంతాల నుండి ముందుకు సాగుతున్న తరుణంలో ఆ విద్యా సంస్థ అధిపతి, ఆ దంపతులిద్దరిని మనం పరిచయం చేసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
నమస్తే శంకర్ గారు, ఇన్ని వసంతాలు దాటి వచ్చినటువంటి మీకు పూర్ణోదయ అనే స్కూల్ అని పేరు పెట్టాలని ఎట్లా అనిపించింది?
సార్ యాక్చువల్గా చిన్నతనంలో మా నాన్నగారు కాలం చేయడం జరిగింది. నేను సెవెంత్ క్లాస్ చదువుతాను. తర్వాత మా అమ్మగారికి మా నాన్నగారు జాబ్ ఇచ్చారు. మా అమ్మగారు ఒక స్కూల్లో అటెండర్గా చేసేవారు. అయితే మా అమ్మగారికి చదువు అంటే బాగా ఇష్టం. ఆమె చదువు తక్కువగా ఉన్నా కూడా మా మా అమ్మల ముగ్గురిని కూడా, నేను నాకు ఇద్దరు సిస్టర్స్, ముగ్గురిని కూడా చదువు విషయంలో ఎక్కడా ఆపలేదు. మా ముగ్గురిని కూడా చక్కగా ప్రోత్సహించి చదివించారు. నేను ఎంఏ హిస్టరీ చేశానండి. తర్వాత బీఈడీ కూడా చేయడం జరిగింది.
Very good.
నాకు మొట్టమొదటి నుంచి కూడా టీచింగ్ ఫీల్డ్ అంటే బాగా ఇంట్రెస్ట్ నాకు. అయితే మా అమ్మగారు ఏమనేవారంటే, ఆమె జాబ్ ఇస్తా అనేవారు. నేను జాబ్ చేయనమ్మా, నేను సొంతంగా ఏదైనా పెట్టుకుంటానని అని ఉద్దేశంతో స్కూల్ పెట్టాలని కొంతమంది మిత్రుల యొక్క, అంటే మిత్రులు అంటే వారు గురు సమానులు, వారు వారి యొక్క సలహాల మేరకు నేను స్కూల్ పెట్టడం జరిగింది. మొట్టమొదటి నేను స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు థర్టీ మెంబర్స్. దీనికి పేరు ఏం పెడదామా అని ఆలోచించి పెద్దలతో ఆలోచించిన తర్వాత పూర్ణోదయ అనేటువంటిది పెడితే, యాక్చువల్గా అంతకుముందు మనకి కె విశ్వనాథ్ గారిది ఏడిది నాగేశ్వరరావు గారిని వారిది పూర్ణోదయ ఆర్ట్ క్రియేషన్స్ అని ఉండేది. ఆ పూర్ణోదయ ఆర్ట్ క్రియేషన్స్లో పూర్ణోదయ అంటే నాకు బాగా మొట్టమొదటి నుంచి ఇంట్రెస్ట్గా ఉండేది. నేను ఆ పూర్ణోదయ అంటే నిండుగా ఉంటుంది అన్న ఉద్దేశంతో పూర్ణోదయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని పెట్టడం జరిగిందండి.
ఇప్పుడు వాస్తవంగా మీ అమ్మగారు అటెండర్ స్థాయి నుంచి, మీరు ఒక ప్రిన్సిపాల్ స్థాయి నుంచి, ఒక స్కూల్ చైర్మన్ స్థాయి నుంచి కొంతమందికి ఉపాధి కల్పించేటువంటి పరిస్థితికి ఎదిగారు.
అవును
అంటే మీ అమ్మగారి యొక్క లక్ష్యాన్ని మీ మనసులో పెట్టుకుని చేశారు. అయితే దాంతోపాటుగా పూర్ణత్వాన్ని విద్యార్థుల్లో నింపారు. మేము కూడా విన్నాం, మీ విద్యార్థులు చాలా మంచి స్థాయిలో ఉన్నారు అనేటువంటి విద్యార్థులు విన్నాం.
అవును
ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పోటీ ప్రపంచం, ఈ పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొని మీ విద్యా సంస్థను ఎలా ముందుకు తీసుకెళ్లారు?
యాక్చువల్గా నేను స్టార్ట్ చేసినప్పుడు అతి సామాన్య ఫీజులతో పెట్టానండి, చాలా తక్కువ ఫీజులతో. ప్రతి ఒక్కరికి మనం ఎడ్యుకేషన్ అందించాలి, వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దాలి అనే టార్గెట్తో పెట్టడం జరిగింది. అలాగే నేను మొట్టమొదటే స్టార్టింగ్ స్కూల్ స్టార్ట్ చేయటమే టెన్త్ క్లాస్ వరకు స్టార్ట్ చేశాను. ఫస్ట్ బ్యాచ్ నేను థర్టీన్ మెంబర్స్ని పంపించాను. థర్టీన్ మెంబర్స్లో ఈరోజు ట్వెల్వ్ మెంబర్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, వారందరూ కూడా ఉన్నత స్థితిలో ఉన్నారు. ఈ యొక్క మెడికల్ డిపార్ట్మెంట్లోను, అలాగే రైల్వే డిపార్ట్మెంట్లో, టీచింగ్ ఫీల్డ్లోను మొత్తం వాళ్ళందరూ కూడా ఫస్ట్ బ్యాచ్ నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను స్కూల్ పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయినా ఈ రోజు వరకు tenth class cent percent result వస్తాం జరిగింది. అలాగే మేము స్టార్ట్ చేసిన మొట్టమొదటి ఇయరే రెండు వేల సంవత్సరంలోనే నేను యాక్చువల్గా టెన్త్ క్లాస్ ఐదు వందల ఐదు మార్కులు సాధించడం జరిగింది. అప్పట్లో ఐదు వందల మార్కులు రావడం అంటే చాలా గ్రేట్ అండి.
చాలా గ్రేట్.
అయితే ఈరోజు పిల్లల తల్లిదండ్రులు కూడా నాకు చక్కగా సహకరిస్తుంటారు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు. అలాగే నా భార్య కూడా చక్కగా సహకరించటం, మేమిద్దరం కూడా పిల్లల్ని ఒక తల్లిదండ్రులుగా వారి యొక్క ఆలనా పాలన చూసుకుంటూ వారికి ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా ఇమ్మీడియట్గా మేమే స్టెప్ తీసుకుని తల్లిదండ్రులు కవర్ చేయటం, వారి యొక్క పే కేర్ తీసుకోవటం అనేది మేము ముఖ్యంగా చేస్తున్నాం. ప్రతి నిమిషం తల్లిదండ్రులు కూడా ఈ మధ్య మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసామండి. ఈ సెలబ్రేషన్ చేసినప్పుడు తల్లిదండ్రులు ఇచ్చిన ఫీడ్బ్యాక్ చేస్తే మాకు ఇంకా ఉత్సాహం వస్తుంది. యాక్చువల్గా ఇంకా మేము ముందుకు తీసుకెళ్ళాలి, మన సంస్థను ఇంకా అభివృద్ధి చెంద చేయాలి, వారి కోసం మనం ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులు వారు మాకు వెన్నంటి ఉండి మమ్మల్ని చక్కగా ప్రోత్సహిస్తున్నారు. వారి యొక్క ప్రోత్సాహమే మా సక్సెస్ కారణం అని మేము చెప్తాము.
పూర్ణోదయ విద్యా సంస్థ శంకర్ గారి సహధర్మచారిణిగా మీరు ఏం చదివారు మేడం?
బీఏ బీఈడీ చేశానండి.
చేశారు. అంటే ఆయన బీఈడి చేశారు, మీరు బీఈడి చేశారు. అంటే విద్యారంగంలో ఏదైతే అవసరమో అది చదివి మీరు ఈ రంగంలో ఉన్నారు.
అవును.
మేడం, ఇప్పుడు ఆయనకి ఈ విద్యా సంస్థ తరపున మీరు ఏమేమి సహకారాలు అందిస్తుంటారు?
అంటే ఆహ్, ర ప్రేయర్ టైంలో పేరెంట్స్ వాళ్ళు వచ్చినప్పుడు పిల్లల్ని రిసీవ్ చేసుకునే దగ్గర ఆయమ్మలు అందరూ వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారా లేదా చూసుకుంటానండి. వాళ్ళకి అవసరమైనయన్నీ కూడా అరేంజ్ చేస్తుంటాము. టీచర్స్ కరెక్ట్‌గా టీచ్ చేస్తున్నారా లేదా క్లాసులకెళ్ళి అన్నవి కూడా ఆహ్
మేడం, ఇప్పుడు ప్రతి తల్లి ఏమనుకుంటుందంటే భోజనం సమయం వచ్చేసరికి తన పిల్లాడు తిన్నాడా లేదా, ఎలా ఉన్నాడో అని అనుకుంటుంటారు.
ఆ! అది కూడా సార్.
మరి మీరు ఏ రకంగా తల్లిగా పాత్ర ఇక్కడ ఎలా చేస్తారు మీరు?
వాళ్ళు ఆహ్, ఒక సమయంలో ఆయమ్మలు కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళకి కూడా నేను ఎళ్లి తినిపించడం అలా చేస్తూ ఉంటానండి.
తిండి వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే ఒక తల్లి అక్కడ
వాళ్ళకి కరెక్ట్ సరైన ఫుడ్ అందిస్తున్నారా లేదా అది కూడా చూస్తాను. వాళ్ళు ఎప్పుడైనా సరే ఫుడ్‌లే ఫుడ్డు ఆల్మోస్ట్ ఎవరన్నా తెచ్చుకోకపోయినా ఏం చేసినా వాళ్ళకి మళ్ళీ అరేంజ్ చేసి వాళ్ళకివ్వడం అలాంటివి చేస్తూ ఉంటానండి.
అంటే ఇప్పుడు మీరు వివాహం అయ్యేసరికి ఈయన విద్యా సంస్థలో ఉన్నాడా, వివాహం అయిన తర్వాత విద్యా సంస్థలోకి వచ్చారండి?
అవునండి. లేదండి. మాది రెండు వేల రెండులో మ్యారేజ్ అయింది సార్. నేను ఇక్కడికొచ్చి ట్వంటీ త్రీ ఇయర్స్ అయింది సార్.
ఓకే, అంటే మీరు వివాహం కాకముందు రెండు సంవత్సరాల ముందు ఈయన విద్యా సంస్థలోకి వచ్చేసాడు.
అవును సార్.
మేడం, ఇప్పుడు ఈ పిల్లలతో ఇంటరాక్ట్ అవుతుంటారు కదండి, వాళ్ళు ఎక్కువ బయటికి వెళ్ళిపోయేటప్పుడు మీతో అనుబంధంతో కంటెంట్ మీరు పెట్టుకుంటూ ఉంటారు, అప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంటుందండి?
చాలా బాధగా అనిపిస్తది. ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే, వాళ్ళు ఎళ్ళిపోతున్నారే ఇంత ఇప్పటివరకు నాతో ఒక తల్లి వాళ్ళతో నేను తల్లిలానే ఉంటానండి.
ఎస్ ఎస్ అంటే ఇరవై మూడు సంవత్సరాలు అంటే మీరు తల్లి లెక్కే.
ప్రతి పిల్లవాళ్ళతోటి తల్లిలా ఉంటాను. తల్లిలానే ఉంటాం. ఇద్దరం తల్లిదండ్రుల్లా ఉంటాం. స్టడీ అవర్ అంతా కూడా నేనే నేను సార్ చూసుకుంటాం. సారు ఒకవేళ ఏదన్నా పని ఉండి బయటికెళ్ళినా టోటల్‌గా వాళ్ళ ఇంటికెళ్ళే వరకు జాగ్రత్తగా వెళ్లారా లేదా అన్నది కూడా ఫోన్లు చేసి, ఒకవేళ పేరెంట్ ఎవరైనా లేట్‌గా వస్తే ఫోన్లు చేసి వాళ్ళు వాళ్ళొచ్చే వరకు నా దగ్గర ఉంచుకుని పంపిస్తాం.
ఇప్పుడు విద్యారంగం అనేసరికి చాలామంది ఏం చేస్తున్నారంటే అండి, వెళ్తే వాళ్ళు సరిగా సమాధానం చెప్పరు, చాలా గర్వంగా ఉంటారు అనే భావన నుంచి పూర్ణోదయ అంటే ఓ మమకారం ఉంటుంది, ఓ సహకారం ఉంటుంది, ఎవరు వచ్చినా ఆత్మీయతగా మాట్లాడతారు అనే ఒక భావన ఉంది.
చేస్తాం. అవును సార్.
దానికి మీ భార్యాభర్త ఇద్దరే కారణం అంటారా? ఏమనుకుంటున్నారు మీరు?
మేము కారణం మా టీచర్స్ కూడా వాళ్ళకి స వాళ్ళ కారణాలు పేరెంట్ ఎవరైనా సమస్య ఏదన్నా ఉంటే ఎ వీలైతే నాకు చెప్తారు. ఒకవేళ నేను పాస్ ఆహ్, వీలుగా లేకపోతే ప టీచర్స్ చెప్తే వాళ్ళు నాకు చెప్పడం, నేను సార్‌కి చెప్పడం అవి చేస్తూ ఉంటాం.
అంటే రాజును బట్టే రాజ్యం అంటారండి.
అవును సార్.
అంచేత మీతో పాటుగా మీ ఉపాధ్యాయులు కూడా మీకు ఎంత సహకారం అందిస్తూ ఉన్నారు.
సహకారం అందిస్తారు.
చాలా కాలం నుంచి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా నాకు తెలుసు మీ దాంట్లో.
ఉన్నారు సార్.
అంచేత ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రస్థానంలో మీరు ఆయనకి ఇచ్చినటువంటి సహకారం వల్ల కూడా అభివృద్ధికి ఆయన అవునన్నా కాదన్నా భారీగా మీ సహకారం కూడా పరిపూర్ణంగా ఉందని భావిస్తున్నాం మేడం. కనుక ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
Thank you sir.
ఇంకా ఈ మీ దగ్గర చదువుకున్న పిల్లలు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తూ ఉన్నారు.
అవును.
ఇంకా ఏమేం చేస్తే ఇంకా ఏమేం చేయాలని భావిస్తున్నారు మేడం? ఈ విద్యారంగంలో మీరు ఇంకా కాలేజీ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారా, ఏంటి ఎలా అని భావిస్తున్నారు మేడం? భార్యాభర్తలు ఇద్దరు ఏకమై
అనుకుంటున్నాం సార్.
మంచి స్థాయికి వెళ్ళాలని.
మంచి స్థాయికి వెళ్ళాలి. ఇంకా మన స్కూలు ఇంకా అభివృద్ధి చెందాలి. బాగా అభివృద్ధి చెందాలి.
విద్యారంగం అభివృద్ధికి మీ పాత్ర ఎంతో మీ ఉపాధ్యాయుల పాత్ర కూడా అంతే అవసరం. చాలామంది పేరెంట్స్ అనుకుంటారు మామూలు స్కూల్లో సరైన టీచర్స్ ఉండరు, సరైన క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. మీరు మీరు బాగా బీఈడీ చేశారు, మేడం బీఈడీ చేశారు, మీ టీచర్స్ ఎట్లా ఉన్నారు, ఏం చదివారు అంటారు, ఎలా ఎలా చెప్తుంటారు?
సార్ నేను ఇంతకు ముందే చెప్పాను, మాకు విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు చక్కటి కోఆపరేషన్ ఇస్తున్నారని. అలాగే మా యొక్క టీచర్స్ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ అండి, ఎక్స్ అండ్ ఎక్స్పీరియన్స్ టీచర్స్. ప్రతి టీచర్ కూడా మన సొంత బిడ్డలు అన్నట్టుగా వాళ్ళు చదివించడం జరుగుతుంది. యాక్చువల్గా మా పిల్లలు కూడా మన దగ్గర చదవాలి అనే ఆలోచనతో ఉన్నటువంటి టీచర్ మా టీచర్. వాళ్ళ యొక్క సహకారం కూడా బాగా ఉంటుంది. మేము రిజల్ట్ వస్తుందంటే నా ఒక్కడి వల్ల లేకపోతే మా మిస్సెస్ వల్ల కాదు, వాళ్ళే కూడా చక్కగా కోఆపరేట్ చేస్తూ వాళ్ళు కూడా పిల్లలకి కంటెంట్ అంతా కూడా పూర్తిగా అందిస్తున్నారు. అలాగే తర్వాత స్టడీ అవర్లో కూడా మేము కూర్చోబెట్టి చదివించడం చేయటం వల్లే మాకు ఈరోజు రిజల్ట్ రావటం, ఎంత సక్సెస్ అవ్వటం కూడా కారణం అదే.
ఇప్పుడు మామూలుగా చూస్తేనండి, rolling stone gathers no moss అని, కదిలే రాయికి నాచు పట్టదు. కానీ ఇక్కడ మీ పూర్ణోదయ స్కూల్లో నేను కూడా చూశాను, ఎల్కేజీ నుంచి పదో తరగతి వరకు మీ దగ్గరే ఉంటున్నారు. అంటే సహజంగా చాలామంది పేరెంట్స్కి మార్చేయాలి, ఇంకో చోటకి వెళ్ళిపోవాలి అనేది కాకుండా మీ దగ్గర ఉంచుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మీ సంస్థ మీద నమ్మకంతో. ఆ నమ్మకం కలిగించడానికి మీరు పేరెంట్స్కి ఏం చేస్తున్నారు, ఏం ఆయుధం ఇస్తున్నారు, ఏం మత్తు మందు ఇస్తున్నారు మీరు చెప్పండి.
మత్తు మంది కాదు సార్, అదంతా కూడా మీ అభిమానం, తర్వాత తల్లిదండ్రుల యొక్క అభిమానం.
ఎస్
పిల్లలు కూడా మేము ఏం చేస్తామంటే పిల్లవాడిని చక్కగా ట్రీట్ చేయటం, తల్లిదండ్రుల్లాగా ట్రీట్ చేయటం, తర్వాత సంవత్సరం సంవత్సరం కూడా ఒక నూతన ఒరవడి తీసుకొస్తూ ఉంటాం, కొత్తదనాన్ని తీసుకొస్తున్నాం.
ఎస్ ఎస్
దానికి పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఎడ్యుకేషన్ పేరెంట్ కూడా వాళ్ళ చదువు బాగుందా లేదా అని చూసుకుంటున్నారు. ఈరోజు మీరు అన్నట్టు ఒక టూ ఇయర్స్ ఒక స్కూలు, టూ ఇయర్స్ ఒక స్కూల్ అని మార్చడం జరుగుతుంది. కానీ మ్యాక్సిమం మా స్కూల్లో నై అబోవ్ నైంటీ పర్సెంటేజ్ మాత్రం షఫ్లింగ్ అనేది ఉండదు సార్. ఒక ఎల్కేజీలో జాయిన్ అయితే కంప్లీట్గా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకుని వెళ్తుంటారు. ఈ ఎంప్లాయీస్ అయితే ట్రాన్స్ఫర్ మీద వెళ్తారు తప్ప మిగతా లోకల్గా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడే ఉంటారు. అది మాకు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, భగవంతుని యొక్క దివ్య అనుగ్రహం ఇది.
ఎస్ ఎస్ అనుగ్రహం. ఇప్పుడు దీంట్లో ప్రధానంగా ముగించే ముందు సామాన్య స్థితి నుంచి అసామాన్య స్థితికి ఎదగడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఒక అటెండర్ కొడుకుగా తండ్రి లేకపోయినా కుటుంబాన్ని అట్లా తీర్చిదిద్దుకుంటూ, కుటుంబంతో పాటుగా మీ జీవన శైలిలో విద్యార్థులను తీర్చిదిద్దుకుంటూ అనేక మంది తల్లిదండ్రులు ప్రశంసలు పొందుతూ ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో అనేక ఒడిదుడుకులు, అనేక పరిస్థితులను ఎదుర్కొని ఒక సొంత బిల్డింగ్ తోటి విద్యార్థులు నడుపుతున్న ఒక విద్యా సంస్థగా మీరు పరిపూర్ణులు అయ్యారని నేను భావిస్తున్నానండి. అట్లాగే మీ విద్యార్థులు కూడా పరిపూర్ణులు, ఎందుకంటే బ్రహ్మాండమైన రిజల్ట్ పొందుతున్నారు. ఇక్కడికి వస్తే ఒత్తిడి ఉండదు, ప్రేమానురాగాలు ఉంటాయి, వాళ్ళతో పాటు చదువు ఉంటుంది, చదువు చెప్పే టీచర్స్ ఉన్నారు. ఈ స్థాయికి ఎదిగినటువంటి మీ విద్యా సంస్థ ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, మీ దంపతుల యొక్క సేవ అనేక మంది విద్యార్థులకి పరిపూర్ణత్వాన్ని పూర్ణత్వాన్ని పొందాలని భావిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్.